హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఎలాంటి పప్పులు పిండి లేకుండా కేవలం ఒక కప్పు రేషన్ బియ్యంతో చాలా టేస్టీగా చిట్టి చిట్టి పునుగులు ఎలా వేసుకోవాలో చూపించబోతున్నాను. ఈవినింగ్ టైంలో ఏదైనా స్నాక్ తినాలనిపించినా లేదా పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్లకు ఏదైనా చేసి పెట్టాలనుకున్నా ఇలా పునుగులు చేశారంటే అందరూ చాలా ఇష్టంగా తింటారండి. చాలా రుచిగా ఉంటాయి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఫ్రెండ్స్, మీకు రెసిపీ నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వటం అయితే మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు బియ్యం తీసుకోండి. ఇవి రేషన్ బియ్యం అండి. రేషన్ బియ్యంతో పునుగులను చేసుకున్నట్లయితే పునుగులు చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇప్పుడు ఇందులో నీళ్ళని వేసుకొని ఒక 2-3 సార్లు నీట్గా ఇలా రుద్ది కడిగి తీసుకోండి. రేషన్ బియ్యం కాబట్టి కొంచెం ఒక 2-3 సార్లు నీట్గా కడిగినట్లయితే చక్కగా క్లీన్ అయిపోతాయండి. సో ఇప్పుడు ఇందులోకి నీళ్ళని వేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక గంట పాటు నానపెట్టుకుందాము. బియ్యం నానేలోపు మనము ఈ మధ్యలో ఒక 2 మీడియం సైజు బంగాళదుంపల్ని ఉడికించుకొని పైన ఆ చెక్కుని తీసుకొని ఇలా రెడీగా పక్కన పెట్టుకోవాలి. గంట తర్వాత బియ్యాన్ని అయితే చూద్దాము. చూడండి, బియ్యం మనకు చక్కగా నానిపోయాయండి. ఒకవేళ మీ దగ్గర టైం ఎక్కువగా ఉన్నట్లయితే 2-3 గంటల వరకైనా సరే నానపెట్టుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఈ బియ్యం అయితే ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అలాగే ఇందులో వాటర్ ఏమీ లేకుండా చూసుకోండి. ఈ బియ్యం వరకే వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ముందుగానే మనం వాటర్ యాడ్ చేసుకున్నట్లయితే పిండి అనేది పలచబడే ఛాన్స్ ఉంటుందండి. సో అందుకని చెప్పేసి ఇలా బియ్యం వరకు తీసుకొని ఒకసారి మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ బంగాళదుంప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా బంగాళదుంప ముక్కల్ని వేసిన తర్వాత ఇప్పుడు అవసరాన్ని బట్టి ఒకవేళ అవసరం అనుకుంటే కొద్దిగా నీళ్ళని పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫైన్గా ఉండాలన్నమాట. మనకు ఈ బ్యాటర్ ఎంత స్మూత్గా ఉంటుందో మనం చేసే పునుగులు కూడా అంత టేస్టీగా ఉంటాయండి. సో ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండినైతే ఇప్పుడు వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. పిండి కన్సిస్టెన్సీ కూడా ఇలా ఉండాలన్నమాట. ఇలా మొత్తం పిండిని బౌల్లోకి తీసేసుకోండి. ఇలా పిండిని తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి 2 పచ్చిమిరపకాయలని కూడా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. తర్వాత ఒక ఇంచు అల్లాన్ని ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి, లేదా తురుముకొనైనా సరే వేసుకోవచ్చండి. తర్వాత వచ్చేసి సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న కరివేపాకుని కూడా వేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఈ పునుగుల్లోకైతే. నెక్స్ట్ ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేనైతే హాఫ్ టీ స్పూన్ వేస్తున్నానండి. మీరు తినే టేస్ట్ని బట్టి ఈ సాల్ట్ అనేది కొంచెం ఎక్కువ తక్కువైనా సరే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ పిండిలో బాగా కలిసేలా ఇలా చేతితోనే చక్కగా కలుపుకోండి.
పిండి మనకు కొంచెం థిక్గానే ఉండాలండి. ఒకవేళ మీకు కొంచెం లూజ్గా అనిపించినట్లయితే ఇందులో కొద్దిగా గోధుమ పిండి కానీ లేదా మైదా పిండినైనా సరే కలుపుకోవచ్చండి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. అంటే మనము పునుగులు వేసుకోవటానికి వీలుగా ఉండేలా చూసుకోండి. ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మనకు బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. సో దీన్నైతే రెడీగా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులో ఫస్ట్ కొద్దిగా పిండిని వేసి చూడండి. ఇలా పిండి వేయంగానే పైకి తేలినట్లయితే మనకు ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా హీట్ అయినట్టేనండి. ఇప్పుడు చేతిలోకి కొద్దిగా పిండిని తీసుకొని ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా డ్రాప్ చేసుకోవాలన్నమాట. ఇలా చిన్న సైజులో వేసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే ఇవి ఫ్రై అయిన తర్వాత పొంగుతాయన్నమాట. అంటే సైజు డబుల్ అయిపోతుందండి. సో అందుకని చెప్పేసి కొద్ది కొద్దిగా పిండిని డ్రాప్ చేసుకున్నట్లయితే మనకు పునుగులు అనేవి చక్కగా వస్తాయి. అలాగే ప్యాన్లో ఎన్ని పడతాయో అన్నింటినీ వేసుకోండి. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అలాగే వీటిని వేసిన వెంటనే కదపకుండా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత వీటిని ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఒకవేళ ఇక్కడ మీకు కొంచెం ఒకదానికొకటి అంటుకున్నట్టుగా అనిపించినట్లయితే గరిటెతోనే కొంచెం ఈ విధంగా ప్రెస్ చేసుకున్నట్లయితే చక్కగా విడిపోతాయండి. మనకు రౌండ్గా మంచి షేప్లో అయితే పునుగులు అయితే రెడీ అయిపోతాయి. సో వీటిని ఈ విధంగా గరిటెతో కొంచెం అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకున్నట్లయితే అన్ని వైపుల నుంచి చక్కగా ఈవెన్గా ఫ్రై అవుతాయండి. ఇక్కడ చూడండి ఎంత మంచి కలర్ వచ్చేసిందో, ఎంత చక్కగా ఫ్రై అయిపోయాయో. సో ఇలా ఈవెన్గా ఫ్రై చేసుకున్న తర్వాత వీటినైతే ఇప్పుడు ఆయిల్లో నుంచి తీసేసుకుందాము. ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని ఇదే విధంగా మిగతా పిండితోనూ పునుగుల్ని ప్రిపేర్ చేసుకోవాలండి. అంతేనండి, ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ పునుగులైతే చిట్టి చిట్టి పునుగులైతే రెడీ అయిపోయాయి. పైన క్రిస్పీగా ఉంటాయి, లోపల నుంచి సాఫ్ట్గా ఫ్లేవర్ఫుల్గా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, ఇంట్లో అందరికీ బాగా నచ్చుతాయండి. చూడండి, ఒక కప్పు బియ్యంతో ఎన్ని పునుగులైతే అయ్యాయో ఇంటిల్లి పాదికి సరిపోతాయండి. అందరు చాలా హ్యాపీగా ఇష్టంగా తింటారు. సో తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఫ్రెండ్స్, మీకు రెసిపీ నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వటం అయితే మర్చిపోవద్దు. ఇలాంటి మంచి టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.